దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించిన మీర్పేట మాధవి హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మాజీ సైనికుడైన గురుమూర్తి తన భార్యను దారుణంగా హత్య చేయడమే కాకుండా అత్యంత పాశవికంగా శరీర భాగాలను ఉడికించి మరీ మృతదేహం ఆనవాళ్లు లేకుండా చేశాడు. అయితే ఈ కేసులో పోలీసులు మరింత లోతుగా విచారించగా ఒళ్లు గగుర్పొడిచే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. కేసు నుంచి ఎలాగైనా తప్పించుకోటానికి నిందితుడు మృతదేహం భాగాలను కుక్కర్లో కాకుండా హీటర్ సాయంతో విడతలవారీ ఉడికించాడని తెలిసింది. ఇందుకోసం అతను పొటాషియం హైడ్రాక్సైడ్ వాడినట్టు పోలీసులు గుర్తించారు. క్లూస్ను సేకరించేందుకు పోలీసులు అత్యాధునిక టెక్నాలజీ వాడినట్టు తెలిసింది. నిందితుడు గురుమూర్తి తన భార్య మృతదేహాన్ని మాయం చేసేందుకు ఎంతో తెలివిగా ప్లాన్ చేశాడు. మృతదేహాన్ని ముక్కలుగా నరికిన తర్వాత వాటిని ఉడికించటానికి పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణంతో ఉడికించాడు. మృతదేహాన్ని నరికేందుకు కత్తి, చెక్క మొద్దును కూడా వినియోగించాడని తెలిసింది. వీటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే నిందితుడు గురుమూర్తికి మాధవి బంధువుల అమ్మాయితో వివాహేతర సంబంధం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ విషయమై దంపతుల మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవి. ఈ క్రమంలో ఇటీవల వారి బంధువుల ఇంట్లో జరిగిన వేడుకల్లో అత్తమామలు వ్యవహరించిన తీరు గురుమూర్తికి మరింత కోపం తెప్పించినట్టు తెలుస్తోంది. వివాహేతర సంబంధంతో పాటు అత్తమామలు చేసిన అవమానం మనసులో పెట్టుకున్న అతను తరచూ భార్యతో గొడవపడేవాడు. ఈ క్రమంలోనే సంక్రాంతి చేసుకునేందుకు భార్యాపిల్లలతో కలిసి నగరంలోని తన సోదరి ఇంటికి వెళ్ళాడు. పిల్లలకు సెలవులు కావటంతో అక్కడే వదిలేసి జనవరి పద్నాలుగున భార్యను తీసుకుని ఇంటికి వచ్చాడు. ఆ మరుసటి రోజు రాత్రి భార్యతో గొడవపడిన గురుమూర్తి ఆగ్రహంతో తలపై బలంగా బాదటంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. భార్య చనిపోయిందని నిర్ధారించుకున్న గురుమూర్తి ఎలాగైనా ఈ కేసు నుంచి బయటపడేందుకు మృతదేహం ఆనవాళ్లు లేకుండా చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో రాత్రంతా యూట్యూబ్లో వీడియోలు చూశాడు. మలయాళ crime thriller Sookshmadarshini web series స్ఫూర్తితోనే హత్యలు చేసినట్టు పోలీసుల విచారణలో తేలింది. సూక్ష్మదర్శిని వెబ్ సిరీస్లో దత్తత తీసుకున్న కుమార్తెను తల్లి, సోదరుడు చంపేస్తారు. ట్యాంకులో వేసి కెమికల్స్ పోసి డెడ్ బాడీని కరిగించేస్తారు. ఆ నీళ్లను వాష్రూం ఫ్లష్ ద్వారా వదులుతూ ఉంటారు. అదే సీన్ను ఇక్కడ రిపీట్ చేసినట్టు తేలింది. జనవరి పదహారున మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లి ముక్కలు చేశాడు. ఆ రోజంతా అదే పనిలో ఉన్న నిందితుడు రాత్రి వాటిని బకెట్లో వేసి హీటర్తో ఉడికించాడు. ఇందుకోసం పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని వినియోగించాడు. ఎముకలను పొడి చేసిన తర్వాత దాన్ని బాత్రూం ఫ్లష్ ద్వారా డ్రైనేజీలోకి పంపించినట్టు పోలీసులు గుర్తించారు. ఈ దారుణాన్ని అతడు మూడు రోజులపాటు చేసినట్టు తెలిసింది. ఈ సమయంలో ఇంటి యజమాని తన కుటుంబంతో సహా బెంగళూరులో ఉన్నాడు.
అలాగే పిల్లలు కూడా ఇంట్లో లేకపోవటంతో ఈ ఘాతకం బయటకు రాలేదు. వివాహేతర సంబంధం పెట్టుకున్న యువతిని పెళ్లి చేసుకోవడం కోసమే ఇలా చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఆనవాళ్లు లేకుండా చేయడానికి నిందితుడు ఎంతగానో ప్రయత్నించినా మృతదేహాన్ని ముక్కలు చేసిన మొద్దు, గదిలోని వస్తువులపై మానవ అవశేషాలను పోలీసులు బ్లూరేస్ టెక్నాలజీ ద్వారా కనిపెట్టగలిగారు. దీంతో నిందితుడు పోలీసులకు చిక్కాడు. ఆనవాళ్లు దొరకవని గ్రహించిన పోలీసులకే సవాల్ చేశాడు. తాను నేరం చేసినా నిరూపించే సాక్ష్యాలు మీ వద్ద ఏమున్నాయని పదే పదే ప్రశ్నించాడు. దాదాపు వారం రోజుల పాటు శ్రమించిన పోలీసులు చివరకు సాక్ష్యాలు సంపాదించగలిగారు.